హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి డిఫరెంట్గా పచ్చళ్ళు, మూడు పచ్చళ్ళు, మూడు రకాల పచ్చళ్ళ తిండి పోటీ. ఇదే పచ్చడి వర్షి?
ఇది కొత్తిమీర పచ్చడి, ఇది టమాటా పచ్చడి, ఇది పుదీనా పచ్చడి.
పుదీనా పచ్చడి. మూడు రకాల పచ్చళ్ళతోని తిండి పోటీ అనమాట. దానిలో ఇంత ప్రోటీన్ కోసం పనీరు, పనీర్ ముక్కలు మూడిట్లా మూడు పనీర్ ముక్కలు పెట్టింది.
ఎన్ని వందల గ్రాములు పెట్టుకున్నాం బావ రైస్?
రెండు వందల గ్రాములు రైస్ అయితే నేను జోకినా, రెండు రెండు వందల గ్రాములు జోకినా.
రెండు రెండు వందల గ్రాముల రైస్ తినాలి. అంటే టాస్కులు ఉండబోతా ఉన్నాయి అనమాట. ఐదు టాస్కులు. ఇక్కడ మూడు అన్నాలు కనిపిస్తా ఉన్నాయి కదా. నాలుగో టాస్క్ వచ్చేసి పొప్పడి పండు. పొప్పడి పండు కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. పచ్చళ్ళు కూడా అంటే అప్పుడప్పుడు తినడం మంచిది. ఈ పచ్చళ్ళు ఎట్లా మంచిది, నిల్వ పచ్చళ్ళ కన్నా ఈ పచ్చళ్ళు ఎప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి
ఎందుకంటే కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, ఇవి ఏదైనా పచ్చళ్ళు ఇవి అప్పటిదప్పుడే చేసినాయి కదా, చాలా మంచి.
మంచి. ఐదో టాస్క్ గేమ్ ఉండబోతా ఉన్నది. ఐదు టాస్క్లలో మూడు టాస్కులు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. మరి ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము. బావా లాస్ట్ టైం గుర్తుంది కదా నీకు, వెయ్యి రూపాయలు ఇస్తాను.
ఏంటిది ఇస్తారన్న? ఇప్పుడు ఇప్పుడు గెలితే పోతాయి కదా. ఇప్పుడు వెయ్యి, ఇప్పుడు రెండు రెండు వేలు పెడతాను, నువ్వే నాకు వెయ్యి రూపాయలు ఇస్తావు అప్పుడు. ఏంటిది చూస్తాను.
నువ్వు ముందే ప్లాన్ చేయకు, ఓకేనా?
సరే, ఫస్ట్ ఏం తిందాం?
గెలిచిన టమాటా పచ్చడి తిందాం. మా ఇంట్లో నేను చేసిన టమాటా పచ్చడి అంటే అందరికీ చాలా ఇష్టం.
ఫస్ట్ టమాటా పచ్చడి. నాకు కూడా కొంచెం ఇష్టమే.
కొంచెం ఇష్టం ఏంటి, కొంచెమే. మా ఆయన పచ్చళ్ళు ఎక్కువ ఇష్టం ఉండదు.
ఓకే,
ఎక్కడ పెట్టుకొని తినాలి
ఇంకా అంతే. నన్ను ఎత్తున పెట్టుకుంది నేను
అంటే గిట్లా వేసుకొని ఈ టమాటా పచ్చడి దగ్గర టమాటా పచ్చడి వేసుకొని తింటే అయిపోతుంది అంతే కదా.
తింటే అయిపోతుంది అంతే. అవును, ఓకేనా?
ఓకే ఓకే.
వన్. అబ్బా, నీకు ఆకు పెద్దగా ఉన్నది కాబట్టి నయమైంది నీకు, నా ఆకు చిన్నగా ఉన్నది.
మా మా అరటి చెట్లకే ఇవి ఏమంటారు, కాసినాయి అంటారా, పూసినాయి అంటారా, అయిన ఆకులు, చెట్లకైన ఆకులు, అవే ఆకులు తెంపుకొచ్చి పెట్టినాము.
ఆకులు అన్నట్టు. ఓకే, ఈ పన్నీర్ అయిపోవాలి, అన్నం అయిపోవాలి. వన్ టూ త్రీ త్రీ అని మళ్ళీ పోసాం. స్టార్ట్ అన్న ఇంకా నేను కూడా పోసా కానీ స్టార్ట్.
అబ్బా బావా, ఎందుకు బావ గట్లా చేస్తాను?
ఏ ఇట్లా కరెక్ట్ లేదు, ఇది పచ్చడి అయిపోవాలి.
టేస్ట్ బాగుంది, పచ్చడి అయిపోవాలి బావా. జోకు అది ఏమన్నా కూర అయిపోవడానికి
అయిపోవాలి.
స్పైసీ ఉంటుంది. మర్చిపోయి వాటర్ పెట్టుకోలేదు.
అయ్యో, వాటర్ పెట్టుకోలే, పచ్చడి అయిపోవాలన్నా. హాయ్ కొన్నాను లేవా, వాటర్ తాగుపో. నేను కూడా తాగుతాను, నేను కూడా తాగుతాను, నువ్వు కూడా తాగు.
తాగు తాగు, అది అయినాకనే నాకు మొత్తం తాగినవా?
అసలు ఇట్లా ఎప్పుడు కాదు కావచ్చు.
మళ్ళీ స్టార్ట్. అదిగో తిన్నావు పచ్చడి స్టార్ట్ అని ముందే. అబ్బో వేస్ట్ పచ్చడి అయిపోవాలని చెప్పిన. ఇది కారం ఉంటుంది అనుకోలే.
ఫస్ట్ టాస్క్ నేనే విన్నర్. వాటర్
అబ్బో కారం చిట చిట అంటుంది.
పచ్చడి మొత్తం అయిపోవాలి, పచ్చడి మొత్తం అయిపోవాలి అన్నాడు బాబా.
అబ్బో
ఒక్క నిమిషం వాటర్ తెచ్చుకుంటాం గ్లాసులలో. వాటర్ తెచ్చేసుకున్నాం.
ఇప్పుడు పచ్చడి అయిపోయినా అయిపోయినా అయిపోకున్నా సరే రైస్ అయిపోవాలి, రైస్ అంటే పనీర్ అయిపోవాలి.
దెబ్బకే దెబ్బకే. నెక్స్ట్ పుదీనా పచ్చడి.
పుదీనా పచ్చడి తిందాం. One two three start. అయిపోయింది. నేను కాకపోతే పచ్చడి అయిపో అయిపోవాలంటే అయిపోద్ది. ఇది కారం లేదు, ఇది మంచిగా ఉన్నది. టమాటా పచ్చడి ఎందుకు కారం అయింది మరి?
రెండు మిరపకాయలు ఎక్కువ పడ్డాయి అంతే.
మంచిగా ఉంది, కమ్మగా ఉంది పచ్చడి. ఇట్లా అప్పుడప్పుడు పచ్చడితో తింటే కూడా మంచిదే.
టమాటా పచ్చడేమో పల్లీలు వేసేసిన, పుదీనా పచ్చడేమో నువ్వులు వేసేసిన, కొత్తిమీర పచ్చడి ఏమో శనగపప్పు మినపప్పు వేయించి వేసిన. ఇప్పుడు ఒకటేసారి మూడు పచ్చళ్ళు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్గా ఉండాలి కాబట్టి అట్లా వేయించి వేసిన.
లేకుంటే అన్నిట్లా పల్లీలు ఎత్తావా అనుకున్నా.
ఎక్కువ శాతం పల్లీలు నువ్వులు, పల్లీలు నువ్వులు.
ఇక నెక్స్ట్ తిండి పోటీ కొత్తిమీర పచ్చడి. ఈ కొత్తిమీర పచ్చడి చేస్తారనుకున్నా నాకు అదవరా తెలియదు.
కొత్తిమీర. అవును, ఎప్పుడైనా టమాటా పచ్చడి పుదీనా పచ్చడి చేస్తాను నేను, కానీ కొత్తిమీర పచ్చడి అయితే ఇదే టాస్క్ కోసమే చేసిన నేనైతే. ఇప్పుడు మరి టేస్ట్ ఎట్లుంటుందో ఏమో మరి.
ఆహా
ఒక టాస్క్ నువ్వు గెలిచిన, ఒక టాస్క్ నేను గెలిచిన బావ.
బేవత్తుంది, పట్టుకో కాదు.
పన్నీర్ నంచుకుంటానే మంచిగా అనిపిస్తుంది.
వన్ టూ త్రీ స్టార్ట్. నేను పన్నీర్ నచ్చుకుంటే మంచిగా అనిపించేది చూడలే, ఏం చూడలే. ఇప్పుడు కొత్తిమీర పచ్చడితోని బాగానే ఉంది, ధనియాల పచ్చడిలా ఉంది.
ధనియాలు కూడా వేసిన
అవునా?
కొన్ని. కొత్తిమీర అంటే ధనియాలే కదా,
Finish finish. Second task అదే థర్డ్ టాస్క్ నేనే గెలవడం జరిగింది. ఇంకా నువ్వు ఇటు ఇటు అంటావు, అంత అయిపోయినా కూడా నువ్వు గెలిచినప్పుడు ఇట్లా ఇట్లా మొత్తం మింగకుండా అప్పుడు తింటావు. నాకు అట్లా అట్లా కూడా లేదు, మొత్తం అయిపోయింది.
తెలిసిన వాళ్ళు చెప్తారు.
అవునా? నువ్వు గెలిచినప్పుడు గట్టినే చెప్పేదా? పుదీనా పచ్చడి అది ఇది కూడా కొంచెం కారం ఉన్నట్టు అనిపిస్తుంది, కొంచెం స్పైసీగా అనిపించింది. టమాటా పచ్చడి కొంచెం కారం చేసింది వర్షి. పుదీనా పచ్చడి అయితే సూపర్ అనిపించింది, అందుకనే పుదీనా పచ్చడి మళ్ళీ కలుపుకున్నా. నువ్వులు కలిపిన దానిలో, నువ్వులు కాబట్టి కారం చచ్చిపోతాయి కావచ్చు దానిలో.
కారం చచ్చిపోడు కాదు కానీ నేను తక్కువ వేసిన.
ఆహా, అది
థర్డ్ టాస్క్, ఫోర్త్ టాస్క్.
ఉట్టిగా తోలు ఒక మంచిగా తిను అంటే తోలుతో తినమంటలేను, మంచిగా తిను అంటాను, ఓకేనా? ఇది ఫోర్త్ టాస్క్. ఫిఫ్త్ టాస్క్ ఏమో గేమ్ ఉన్నది. అబ్బో కడుపు నిండింది కొంచెం.
అవును, ఆరు వందల గ్రాముల రైస్, పచ్చళ్ళు, మళ్ళీ పన్నీరు.
అవును
పన్నీర్ తింటే కొంచెం మంచిగా కడుపు నిండినట్టు అనిపిస్తుంది.
అవును.
మళ్ళీ పెద్ద పెద్ద పీసు
One two three start. ఏ రుచి లేదు, మొత్తం గట్టిగా ఉంది అసలు. ఇది పచ్చి పుప్పడికాయ తెచ్చినావు.
తెచ్చి నేను కాదు నువ్వు.
నేనేనా? అంటే కాదు, అంటే కావాలనే తెచ్చినా కానీ ఇప్పుడు పోయద్దు అయితే. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఇప్పుడు పెట్టఫర్ ఉండే తిండి వంటిలో, కొన్ని రోజుల తర్వాత పండు వాడినాక పెట్టనుండే. నేను ఎప్పుడు తెచ్చినా? మొన్న రిలీజ్ అయినప్పుడు అనుకుంటా.
ఇట్లాంటి కాయలు తెచ్చుకోకుండా అంతా పండువాడిని తెచ్చుకోవాలి. ఇది పైన పండు పండు అనిపిస్తుంది మరి. తెచ్చినప్పుడు నేను పండు చూసే తెచ్చిన, గట్టిగా ఉంది, కట్న వస్తుంది కావచ్చు, ఏమవుతుంది అది. ఎట్లా రెండు గెలిచినా కదా, ఇది గెలవకుండా ఏం కాదు, గేమ్లో చూసుకుంటా. అది ఎట్లా గెలవని, అది కట్న వస్తుంది వద్దు. పొప్పడికాయ కొంచెం అంటే ఆరోగ్యానికి మంచిదే, ఎక్కువ తింటే హీట్ అవుతుందట. ఎక్కువ అంటే ఇప్పుడు గింత తింటే ఏం కాదు కానీ ఎక్కువ తింటే హీట్ హీట్ అవుతుందట. ఎవరు కూడా మాలాగా తిండిపోటీ గురించి ప్రయత్నించకండి. పొప్పడికాయ మాత్రం పచ్చిది తెచ్చుకోకండి. అది తెచ్చుకున్నా కొన్ని రోజుల తర్వాత పండు వారినాక తినాలి, అది ఇదైతే పక్క ఖచ్చితంగా.
ఏం కాయ ఇది? ఏం కాయ?
పొప్పడికాయ కాదా
ఒక్కొక్క కాయ అన్నావు.
కుక్కడికాయ అన్నా? పొప్పడికాయ పొప్పడికాయ కుక్కడికాయ అన్నట్టు నేను నాకే నోరు తిరుగుతలే ఏంది.
నాకు అట్లా అనిపించింది.
తినబుద్ధి లేదా? అది తగ్గ తినలేదు అని అట్లా ప్లాన్ చేసినా కానీ అంత పచ్చి పచ్చికున్నది ఎట్లా తిన్నదో ఏమో.
అవును,
అవి పచ్చడి ఖరాబ్ అవుతుంది, మళ్ళీ తినచ్చు అది, ఎందుకు వేస్ట్ చేసినావు?
అయితే బయట తీసుకునే ఏమో మస్తు పండులా ఉంటున్నాయి, అవి ఇంటికి తెచ్చేసరికి నలిగిపోవడము, లేకపోతే సరే రేపు తిందామని అనుకుంటే బూజు పట్టడం అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు కదా పండ్లు, అందుకోసం కొంచెం కాయలా ఉంటే అదే మగ్గుతుంది కదా అని అనుకుంటే ఇట్లా అయింది. కాకపోతే మా ఆయన తీసుకొచ్చిండు, నా మీద చెప్పిండు ఫస్ట్ ఇట్లాంటి చేయొద్దని.
అంటే పండ్లు ఎప్పటికీ వచ్చే ఎక్కువ
నువ్వే తెచ్చి వాళ్ళకి మొత్తం టాపిక్ అంతా రివర్స్ చేసుకుంటా చిన్న ఫుల్. అమ్మ సరే పడ్డది,
అంటే కొంచెం చేంజ్ చేస్తే అలవాటు అయిపోయింది కదా అట్లా. స్కిట్ అనుకున్నా, స్కిట్ అనుకున్నది నేను అట్లా, స్కిట్ అనుకున్నా అట్లా.
ఏదున్నా నీ వైపు, ఏదున్నా నీ వైపుకు. నువ్వు తెస్తొకలాగా నేను తెస్తొకలాగా.
కానీ వచ్చినప్పుడు ఎందుకు లొల్లా పంచాయత ఇది లేవున్నదని.
సరే ఐదో టాస్క్కి వెళ్ళిపోదాము. గేమ్ అట్ట బాగా డిసైడ్ చేసిన గేమ్. ఎప్పటికి నేను నేను డిసైడ్ చేసి ఇది ఆడదాం అది ఆడదాం అంటా ఉంటా కదా, ఇప్పుడు బావ డిసైడ్ చేసిన.
ఈసారి గేమ్ ఇది ఇది నువ్వు తింటే విన్ అయినట్టు.
బావా జోకిగా వద్దు.
నేను కూడా సరేలే ఓకే. ఎట్లయితే నువ్వు తింటే ఎక్కువ తినకండి, పప్పడికాయలు ఎక్కువ తినకండి, పచ్చి తినకండి.
మొత్తం నిన్న
పచ్చళ్ళు కూడా ఇన్ని రకాలు తినద్దు, ఒక రకం తింటే అయిపోతుంది. దానిలో కడుపులో మండుతుందో ఏమో అని భయ భయపడుకుంటూ ఉండాలి, మళ్ళీ కూర్చోవాలి కదా.
కడుపులో ఎందుకు మండుతుంది?
మన పచ్చళ్ళు కారం వేసినావు కదా బాగానే. నాకు మామిడికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి తింటే కడుపులో మండుతుంది కొంచెం.
నిల్వ పచ్చళ్ళు
నిల్వ పచ్చళ్ళు ఉంటే అందుకని చెప్పి నేను ఎక్కువ పచ్చళ్ళ జోలికి పోను.
పాడేటోళ్ళకి ఏదైనా పడుతుంది, పడనోళ్ళకి ఏదైనా పడది.
అది అంటే ఒక్కొక్కసారి మళ్ళీ మండది, ఒక్కొక్కసారి పచ్చడి తిన్నప్పుడు ఏం కాదు, ఎప్పుడో ఒకసారి అది.
మరి ఏం ఏం లే ఏం లేనప్పుడు పచ్చడి వేసుకుంటే పచ్చడి దిక్కు అవుతుంది.
పరిగడుపున పరిగడుపున పచ్చడి అయితే తినద్దు, పరిగడుపున పచ్చడి వేసుకొని తినద్దు. పడుకునేటప్పుడు పెరుగు తినద్దా ఏదో అంటారు. సల్ల ఏదైనా సల్ల తింటే మంచిది.
చల్ల తాగుతే మంచిది.
ఏంటో అంత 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 అన్ని మా అన్ని మారుతానే ఇప్పుడు కాలం.
గేమ్ గేమ్ దగ్గరికి వెళ్ళిపోయింది.
గేమ్ దగ్గర పోదాం. గేమ్ వచ్చేసి నా దగ్గర ఐదు కాయిన్లు ఉన్నాయి. కళ్ళు ఇది నా దగ్గర ఐదు కాయిన్లు ఉన్నాయి. ఈ ఐదు కాయిన్లలో ఆ అద్దాల పడాలి. ఎవరు ఎక్కువ కాయిన్లు పడితే వాళ్ళు విన్నర్ అన్నట్టు ఆ గాజుల.
గాజు గాజులో డైరెక్ట్ పడుతుందా?
ఓకేనా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇగో
ఫస్ట్ నువ్వే నువ్వు చెప్పిన గేమ్ కాబట్టి
లాస్ట్కి నువ్వు గెలిచినావు కాబట్టి నువ్వే వేయాలి అంతే.
ఎట్లయినా తెలియదు.
Ladies first. ఇట్లా ఇట్లా వేయాలి అంతే.
అబ్బమ్మా
ఇట్లా వేస్తే అది అంటే ఒక్కొక్కటి వేయాలి, ఒక్కొక్కటి వేయాలి. ఇట్లా ఒకటి ఉంటుంది కదా, ఇట్లా వదిలిపెట్టాలి, ఇట్లా వదిలిపెట్టాలి.
ఐదు ఉన్నాయి కదా, మరి ఎట్లా తెలుస్తుంది?
ఐదు అయ్యి ఎవరు ఎక్కువ పడితే వాళ్ళు మళ్ళీ నేను వేస్తాను. నేను అవే ఐదు తీసుకొని మళ్ళీ వేస్తా.
ఓ దేవుడా, నీ బావ నాకు తెలియదు ఎట్లనో చేసిండు.
ఏ నీళ్ళు ముట్టుకోవద్దు, నీళ్ళు ముట్టుకోవద్దు, నీళ్ళు లాక్కుంటే వేయాలి.
ముట్టుకోవద్దా? అబ్బా
కట్టేస్తాను
ఎట్లనో ఏదో అందుకని నువ్వు నువ్వు వేస్తే నాకు కొంచెం తెలుస్తుంది అనుకుంటే వేసి చెప్తుంది.
కానీ వెయ్యి వెయ్యి. నీళ్ళు అస్సలు తాకద్దు. నీళ్ళు తాకితే అప్పుడే ఓడిపోయినట్టే. ఇక నీళ్ళు తాకితే ఓడిపోయినట్టే. ఆ నీళ్ళు దాన్ని తాకిన ఓడిపోయినట్టే.
మరి ఎట్లా తెలుస్తలేవు కదమ్మా.
ఏ అంతే, ఒకటి అయిపోయింది. ఒకటి పక్కకి పోయింది, పోయింది పక్కకి
అబ్బా దగ్గరగా
పక్కకి పోయింది. లేదు దానిలో రాలే.
దాన్ని టచ్ అయింది, దాన్ని టచ్ అయింది.
టచ్ ఆ టచ్ అవ్వలేదు కానీ కానీ
అయ్యో నిలువుగా ఒకటి.
టచ్ అయినా కానీ ఒక్కటి కూడా దాని వల్లేదు.
అబ్బా
ఇప్పుడు నేను
రెండు టచ్ అయినాయి దానికి, అంటే ఓన్లీ టచ్ అయినాయి అంతే.
ఇప్పుడు నేను
అబ్బా ఇది ఏం గేమ్ బావా, నీకేదో టెక్నిక్ తెలిసినట్టుంది.
తెలియదు, నాకు ఏం తెలియదు, నాకు కూడా తెలియదు. ఎవరికైనా పడదు అట్లా.
నా రెండు టచ్ అయినాయి గుర్తయితే పెట్టుకో, అంతే దానికి తట్టే టచ్ అయ్యి.
టచ్ ఎవడే ఉన్నది, టచ్ టచ్ ఎవడే ఉన్నది, టచ్ అట్లా లేదు.
నేను అందులో పడాలి మరి, ఇప్పుడు ఒక్కటన్నా పడాలి, పడితేనే ఇస్తా నేను.
అదే పడాలి పడదు. సపోజ్ ఇట్లుంది.
అబ్బా
ఓకే.
పల్లె పల్లె నువ్వు కూడా నేను టచ్ చేస్తాను బావా. ఇప్పుడు లాస్ట్ టైం టచ్ అయింది,
అయ్యో ఎక్కడ దాకా పోయింది అది? అరే
టచ్ చేసినావు, మళ్ళీ వాటర్ టచ్ చేసినావు బాను.
ఇప్పుడు టచ్ చేసిన అదే అదే ఎగిరైతే నేనేం చెప్తా.
లాస్ట్ ఛాన్స్ ఇక. ఎస్ నా గాజుకు రెండు టచ్ అయినాయి, ఇంకా నీకు దూరం దూరం పడ్డాయి.
టచ్ అవ్వలేదు, టచ్ అవ్వలేదు, టచ్ అవ్వలేదు.
ఇప్పుడు ఎట్లా మరి, ఎట్లా?
మళ్ళా నువ్వేయి మళ్ళా
ఎన్నిసార్లు ఇట్లా పెళ్ళప్పుడు బిందెలు కూడా వాడిపోతాడు, అది గుర్తుకొస్తాను.
ఎయ్యి ఎయ్యి తొందరగా.
ఏడబడతాయి.
ఇట్లా పడదా? షట్. అరే ఎట్లా పడుతుంది? అయ్యో ఒక్కరు కూడా పడతలేదు. Shit, last chance.
Last Yes miss అయింది. ఇప్పుడు నాది.
ఒక్కరికి పడతలేదు అసలు. అవును కాయిన్ పోయి అట్లా డైరెక్ట్ పడదా అసలు? అయ్యో మనం అనుకున్న చోట పడదా అది అనిపి ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది అసలు. మనం ఏదో చెరువులల్లా గంగా నదిలో కృష్ణా నదిలో ఇట్లా పైసలు వేస్తాం కానీ అవి ఎట్లా పడుతుంది తెలియదు.
అమ్మా
పల్లె అబ్బా ఈ టెక్నిక్ నాకు తెలియకపోయా.
ఎస్ ఇగో
అబ్బా
రెండు
ఈ టెక్నిక్ నేను తెచ్చి
మూడు మూడు నాలుగు నాలుగు నాలుగు.
అమ్మ గిట్ల వేయాలన్నట్టు.
అదే నేను అదే ఆలోచించిన, అది ఎట్లా పోతుంది, దాని గమ్యం ఎటు పోతుంది ఎటు పోతుంది అని ఆలోచించిన కొంచెం, అందుకనే ఈజీ చేస్తుంది ఇక. అంటే దాని తర్వాత నాలుగు కైలు వేసిన ఒక్కటి మిస్ కాకుండా
అయ్యో బావ బావ మూడు టాస్కులు విన్ అవ్వడం జరిగింది. బావనే ఈ తిండి పోటీ విన్నాడు.
దీంతో మూడు టాస్కులు విన్ కావడం జరిగింది. నీ వెయ్యి రూపాయలు నాకు పాత ఎక్కడ ఇంకా అయిపోయినాయి, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది ఇక, ఇంకా పాత ఇచ్చుడు ఎక్కడిది అయిపోయింది.
పాత ఇచ్చేసే ఫస్ట్.
ఓకేనా? ఇదండి మొత్తానికి వీడియో. తిండి పోటీ కంప్లీట్ అయిపోయింది, ఇటు టాస్కులలో కంప్లీట్ అయిపోయింది, ఇటు బొత్తలు నింపుతాను.
అసలు తెలియదు అసలు. ఇట్లా గిట్ల వేస్తే పడుతుంది మంచిగా పడతాను కదా.
ఒకసారి ఇవి తీసుకొని నువ్వే నువ్వే చూడు.
పడతలేదు కదా ఇక ఇంకేంది. ఓడిపోయి ఇక ఓడిపోయినా ఓడిపోయా మరి గెలిపిస్తావా చెప్పు మరి.
నువ్వు ఉట్టిగా ట్రై చేసుకో అంటానా, ట్రై చేసుకో అంటే ఇట్లా పడతానే పడతలేవా అని అట్లా నాకేం టెక్నిక్ తెలియదు ఇవ్వదాకా.
అయ్యో ఇట్లా కూడా పడతలేదు కదా. అయ్యో నువ్వు ఎట్లా వేసినావు బావా?
ఇది ఇది ఇగో ఇట్లా అరే ఈసారి అప్పుడైతే నాలుగు అంటే చాలు.
నీకు కూడా వాళ్ళే. అమ్మో అదేదో వైపు దొరికింది, ఆ వైపుతోనే టకటక వేసేసిండు బావ.
అవును
చివరి వరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
అయిపోయింది.
మా వీడియో చూస్తూ మమ్మల్ని ఆదరించిన ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, bye bye.